నా పేరు ఎన్ కౌలుట్లయ్య, పి.కోటకొండ విలేజ్, దేవనకొండ మండలము, మాది కర్నూలు జిల్లా అండి. మేము 3 సంవత్సరాల నుంచి స్వస్తిక్ సీడ్స్ చేస్తున్నాము. ఈ సంవత్సరము 255 వేసినాము. ఏ మొలక శాతం కానీ వేసిన విత్తనాలు వేసినట్టు వచ్చేస్తుంది. ఏరు వ్యవస్థ బాగుంటుంది, పింజ శాతం స్పాట్లో అవుతుంది, వైరస్ను తట్టుకుంటుంది, మంచి ఈల్డింగ్ వస్తుంది సార్. కంపెనీ మంచి కంపెనీ. దీనికి కారణం నానో టెక్నాలజీ అనుకుంటా. ఒక రోజు నీళ్ళు వాటర్ 2 రోజులు లేకపోయినా పింద సన్న రాలిపోవడం, సట్టు రాలిపోవడం ఏం జరగదు, ఆటోమేటిక్గా కరుచుకుంటుంది కాపు. వర్షాలు ఎక్కువైనా వేరుకుళ్ళు వ్యవస్థ ఉండదు, దానికి ఎదబడాల్సిన అవసరం లేదు సార్, తట్టుకుంటుంది ఏరుకుళ్ళు వ్యవస్థకి. మిగతా ఏమన్నా పూర్తిగా పోయినాయి సార్. కాపు దగ్గర దగ్గర కాపు సార్, వచ్చిన పూత వచ్చినట్ట పింజ అవుతుంది. కాయ సైజు కానీ జంపు బాగున్నాయి సార్, ఎటువంటి ఇబ్బంది లేదు సీడ్ పరంగా. కాపు ఈల్డింగ్ కానీ గ్రోతింగ్ కానీ వచ్చిన పూత అవుతుంది, అది బాగా నచ్చింది సార్. 255 ఈ సంవత్సరం, ఈ సంవత్సరానికి ఈ బెట్ట వాతావరణానికి ఇది కానీ మంచి ఈల్డింగ్. దాదాపు 8 సంవత్సరాలు మేము మిరప వేసినాం. ఈ విత్తనం లెక్క మాకు ఏ విత్తనం నచ్చలేదు అసలు. పంటంగా నెంబర్ 1 సార్ ఈల్డింగ్. మాకు అసలు వైరస్ లాస్ట్ వరకు రాలేదు దాంట్లో. ఈ సీడ్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు సార్. ఎవరు వేసుకోదగ్గవచ్చు రకాలు సార్ ఇవి. Swastik Seeds నమ్మొచ్చు సార్. ఇది మేము స్వస్తిక్ వాళ్ళది 255 వేసామండి. ఇది ఏసీకి రెడీ చేస్తున్నాము మేము. 40 క్వింటాలు వస్తుంది సార్ మాకు. మచ్చ తెగులులో నెంబర్ 1 సార్ తట్టుకోవడంలో. మాకు మొత్తం 40 క్వింటాల పైన కానీ ఒక 25 కేజీలు కానీ రాదు. అక్కడే ఉంది సార్ మాకు తాలుగాయ అంటే 40 క్వింటాల్లో 30 కేజీలు తాలు వస్తుంది.
మొత్తం.
దగ్గర చూపించండి.
Colour number 1 sir, super colour sir. Other varieties తట్టుకోలేవు sir. ఇక్కడ మా ఏరియా వచ్చేసి ఇక్కడ కౌలుపొలం దగ్గర వాటర్ ఫెసిలిటీ కూల్ వాతావరణం, కూల్ వాతావరణం నెంబర్ 1గా తట్టుకుంది సార్. నల్లిని బాగా తట్టుకుంటుంది సార్. ఆ స్పాట్లో నల్లి అటాక్ అయిందని మొక్క మిగతా అదర్ వెరైటీస్ లాగా ముదురుకోదు, తట్టుకుంటుంది సార్, బాగా తట్టుకుంటుంది. బూడిద అంటే బూడిద లైట్గా వచ్చినా కొడితే కంట్రోల్ అవుతుంది సార్. ఇక్కడ ఈ ఏరియా అంతా వాటర్ ఫెసిలిటీ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంచు కురుస్తుంది సార్ ఆకలి పైన. అయినా దాంతో ఎక్కువ డ్యామేజ్ కాలేదు కాయ. దాంట్లో కానీ బాగా నచ్చింది సార్ కాయ. ఎండిన తర్వాత కలర్ కానీ సార్, కలర్ కానీ ముడత కానీ ఈ ఇలా ఉండే బ్యాడిగి కావాల్సింది ఈ ముడతనే సార్ కావాల్సింది. ముడత లేకుంటే బ్యాడిగిని అంత మార్కెటింగ్ ఉండదు, కానీ మార్కెటింగ్ బాగుంది, బాగా వస్తుంది సార్.
బాగా వస్తుంది.
ఇది మూడో సంవత్సరం 255 బ్యాడిగి 1.5 ఏకర్స్ వేసినాము. మంచి పంట వచ్చింది సార్ మాకు. మాకు 3 సంవత్సరాలు మూడు వెరైటీ వేసినాం Swastik Seeds వాళ్ళ. 3 ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు, ఏ రోజు మమ్మల్ని అన్యాయం చేయలేదు. కంపెనీకి ధన్యవాదాలు సార్, శిరస్సు వంచి నమస్కారం చేస్తాం కంపెనీకి. ఇట్లాంటి కంపెనీ రైతులకు సాయం చేస్తున్నందుకు. నా ఒపీనియన్ ఎంత చక్కగా వేసుకోవచ్చు సార్. రైతులు Swastik Seeds నమ్ముకొని ప్రైస్ విషయంలో ఆశించకుండా చేసుకుంటే రైతులకు లాభదాయకం సార్.
Swastik 255.